హలో అండి, welcome to my channel Venni's creations. ఇక్కడైతే మనందరికీ నచ్చే మైసూర్ పప్పునైతే చూపిస్తున్నాను. హెల్దీ అండ్ సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కడాయిలో రెండు పాలు వరకు నూనె వేసుకొని మంచిగా కొంచెం వేడయ్యాక అందులో పోపు గింజలు, రెండు ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఏడు అట్లా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత పసుపు కూడా వేసి వేయించుకున్న తర్వాత ఒక మూడు టమాటాలని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు ఉంచితే టమాటా కూడా మగ్గిపోతుంది. చేసుకునే పావు గంట ముందో అర్ధగంట ముందో మైసూర్ పప్పు కడిగి పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి మైసూర్ పప్పు అనేది తొందరగానే కుక్ అయిపోతుంది కుక్కర్లో వేయకపోయినా. ఇప్పుడు పప్పును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని మనం ఇందులో అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పప్పుని మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకుంటే ఫాస్ట్గానే పప్పు అనేది ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోతుంది పప్పు అనేది చూడండి, నాకైతే ఇలా చేత్తో అనేసరికి ఉడికిపోయింది. అప్పుడు ఇందులో కొంచెం మసాలా ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది మైసూర్ పప్పు. ఇక్కడైతే నేను మైసూర్ పప్పుతో కిచిడి చేశాను. ఆ కిచిడీలో మైసూర్ పప్పు ఇంకా ఆవకాయ అప్పడం వేసుకొని తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేసుకోండి. Thank you for watching.